వెంటనే నీరు పైకి వచ్చింది. దానితో గుడ్డను తడిపి నీటిని పిండివేసి చిలుం గొట్టానికి చుట్టాడు. తను పీల్చి పటేలుకు కూడా ఇచ్చాడు. పటేలుకు మతిపోయింది. నాతో వచ్చి మా గృహాన్ని పావనం చేయండి అని ప్రార్థించాడు. బాబా పటేలును అనుగ్రహించారు. ఆ మరునాడు పటేల్ గ్రామానికి వెళ్ళి అతని ఇంటి ఇంట కొంత కాలం బస చేసి తర్వాత షిరిడీ మరలా వచ్చారు. ఈ చాంద్ పాటీలు దుబ్ గ్రామానికి అధికారి అని అతని భార్య యొక్క మేనల్లునికి షిరిడీలో వధువుతో లగ్నం నిశ్చయించి గుర్రపు బళ్ళ వెంట పెళ్లివారు షిరిడీకి బయలుదేరారు. బాబా కూడా పెళ్లివారితో కలిశారు. లగ్నం అయిపోయింది. పెళ్లివారు వెనక్కి వెళ్ళిపోయారు. కానీ బాబా షిరిడీలో ఉండిపోయారు. ఆ ఉండటం ఉండటం అక్కడే ఉండిపోయారు. అలా షిరిడీ భాగ్యం ఉదయించింది. సాయి సాయి అని ప్రజలు అంటారు. అయితే అది వారి పేరా? రండి సాయి అని వారిని సంబోధించినదే అది. ఖండోబా దేవాలయం వద్ద మహల్సాపతి పొలంలో పెళ్లివారితో మొదట బాబా దిగిన రోజే ఈ పేరు వచ్చింది. ఈ బాలఫకీరు బండి నుండి దిగగానే మహల్సాపతి దృష్టిలో పడగా రండి సాయి అని వారి ఎదుటకు వెళ్ళాడు. అప్పటి నుండి జనులు వారిని సాయి సాయి అని పిలవటం మొదలుపెట్టారు. అక్కడ వారు మసీదులో ఉండసాగారు. దేవిదాసి సహవాసంతో షిరిడీలో ఉన్నారు. ఒకప్పుడు చావడిలో కూర్చునేవారు. మరొకప్పుడు మారుతి దేవాలయంలో ఉండేవారు. ఆ తర్వాత షిరిడీకి జానకిదాసు గోసావి వచ్చాడు. ఆ జానకిదాసు వద్దకు సాయి మహారాజు వెళ్ళి కూర్చునేవారు. లేదా సాయి మహారాజు ఉన్న చోటుకి జానకిదాసు వచ్చి కూర్చునేవాడు. మరో గృహ మరో గృహస్థు పున్నా తాంబే నివాసి గంగాగిర్ షిరిడీకి తరచూ వచ్చేవాడు. సాయి రెండు చేతులలోనూ మట్టి కుండను పట్టుకొని బావి నుంచి నీరు మోసుకు రావటం చూసి ఈ అమూల్య రత్నాన్ని పొందిన షిరిడీ ప్రజలు ధన్యులు అని స్పష్టంగా చెప్పాడు. ఈ రోజు ఇతడు భుజాన నీరు మోస్తున్నాడు. కానీ ఇతడు సామాన్యుడు కాదు. ఈ క్షేత్రం యొక్క పుణ్యం ఉండబట్టి ఈ స్థలం లభ్యమయ్యాడని చెప్పాడు. అలాగే ఆనందనాథ్ అనే పేరుతో మరొక సాధువు కూడా సాయి అద్భుతమైన కృత్యాలు చేస్తారని భవిష్యాన్ని తెలియజేశాడు. సాయిని చూసి ఇతడు ప్రత్యక్ష వజ్రం. ఈరోజు ఇక్కడ వెంట పెంటకుప్ప మీద ఉన్న ఇతడు రాయి కాదు రత్నం అని తరుణ వయసులోనే సాయి తల వెంట్రుకలను పెంచుకునేవారు.